Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు నేను స్పైసీ karigadubu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను, చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. దాంట్లోకి 1 కప్ గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, బాగా కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దానికి ఆయిల్ అప్లై చేసి ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకో స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటున్నాను. చిన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత రెండింటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను, కలుపుకుంటున్నాను. చిన్నగా తరిగిన టొమాటో వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చిన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. రుచికి సరిపడే సాల్ట్ వేసుకుంటున్నాను, ఉప్పు, చిటికెడు పసుపు, కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, అందుకే కారం కొంచెం వేసుకుంటున్నాను. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకుంటున్నాను. అన్నీ మిక్స్ అవ్వాలన్నమాట. అలా స్టఫ్ రెడీ అయిపోయింది. స్టఫింగ్కి ఆల్రెడీ నానబెట్టుకున్న పిండిని బాగా సాఫ్ట్గా చేతితో నాదుకోవాలన్నమాట. సాఫ్ట్గా అవ్వాలన్నమాట పిండి. అలా తర్వాత కొంచెం పిండి తీసుకొని బాగా రోల్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ చిన్నగా చేసుకుంటూ చిన్న చిన్న పీసెస్ లాగా తీసి పెట్టుకుంటున్నాను. చిన్నగా బాల్స్ చేసుకుంటున్నాను. బాల్స్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఆల్రెడీ చపాతీ మేకర్ ఉంది కాబట్టి నేను ఒత్తుకుంటున్నాను. మీరు చేత్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, చిన్నగా పూరిలాగా చేసుకున్న తర్వాత దాంట్లోకి స్టఫింగ్ పెడదాం. పెట్టుకున్న తర్వాత బాగా క్లోజ్ చేసుకుందాం, కవర్ చేసుకుందాం. ఎడ్జెస్ని బాగా ఒత్తుకోవాలన్నమాట. నూనెలో వేసినప్పుడు డివైడ్ అవ్వకుండా అన్నీ చేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఆయిల్ని వేడి చేసుకొని నేను వేసుకున్న karigadubu వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రై చేసుకున్న తర్వాత తీస్తున్నాను. అంతే అండి, spicy karigadubu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.